ఆకాశం ఇప్పుడు సురక్షితం కాదు. ముందు విమానాలే భయమైతే ఇప్పుడు క్షిపణులు, డ్రోన్లు, హైపర్సోనిక్ ఆయుధాలు ముప్పు రూపం మారిపోయింది. దాడులు కేవలం ఆకాశం నుంచే కాదు, అంతరిక్షం నుంచి కూడా వస్తున్నాయి. అందుకే దేశాలు వాయు రక్షణ రంగంలో విప్లవం సృష్టిస్తున్నాయి. మొత్తం యుద్ధం గగనంలోనే కాదు, సాంకేతికతలో కూడా జరుగుతుంది. ఈ వీడియోలో మనం చూపబోతున్నాం ప్రపంచాన్ని కాపాడుతున్న టాప్ టెన్ శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ గురించి. మొదటిది S five hundred Prometheus, Russia యొక్క భవిష్యత్తు కవచం. ఇది సాధారణ మిసైల్ సిస్టమ్ కాదు, ఇది స్పేస్ డిఫెన్స్ బౌండరీ వరకు వెళ్తుంది. ఎస్ ఫైవ్ హండ్రెడ్ ప్రోమియోథియస్కి ఆరు వందల కిలోమీటర్ల దూరం వరకు టార్గెట్ను తిప్పికొట్టే సామర్థ్యం ఉంది. రెండు వందల కిలోమీటర్ల ఎత్తు వరకు ఉన్న ముప్పులను కూడా అడ్డుకుంటుంది. ఇది ఇంటర్ కాంటినెంటల్ మిసైల్, హైపర్సోనిక్ వాహనాలు, శాటిలైట్లను కూడా హిట్ చేయగలదు. Second one S four hundred Triumph, Russia యొక్క ఆధునిక రక్షణ వ్యవస్థ. ఇది రష్యా రక్షణ రంగంలో ముఖ్యమైన అస్త్రం. ప్రపంచవ్యాప్తంగా భారత్, చైనా, టర్కీ లాంటి దేశాల్లో అమలులో ఉంది. విమానాలు, క్రూయిజ్ మిసైళ్లు, డ్రోన్లు ఏదైనా వస్తే నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోనే తిప్పికొడుతుంది. మూడవది థాడ్, అమెరికా యొక్క రక్షణ కవచం. థాడ్ అంటే terminal high altitude area defence. ఇది పేలుడు కాదు, కానీ కేవలం hit to kill టెక్నాలజీతో పనిచేస్తుంది. మిసైల్ను నేరుగా ఢీకొని దాన్ని నాశనం చేస్తుంది. దక్షిణ కొరియా, సౌదీ అరేబియా వంటి ప్రాంతాల్లో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. నాలుగవది David's Sling, ఇజ్రాయెల్ రక్షణ గోడ మధ్య పొర. ఇది Iron Dome మరియు యారో సిస్టంల మధ్య ఖాళీని నింపుతుంది. David's Sling స్టన్నర్ మిసైల్ రెండు రకమైన సెన్సార్లతో పనిచేస్తుంది. ఇది అత్యంత వేగంగా మారుతూ వచ్చే టార్గెట్లను కూడా నిశ్చితంగా అడ్డుకుంటుంది. ఐదవది Patriot PAC three, యుద్ధంలో పరీక్షించబడిన అమెరికా ఆయుధం. ఇది అమెరికా యొక్క విశ్వసనీయ వ్యవస్థ. hit to kill టెక్నాలజీతో పనిచేస్తుంది. పదిహేడు కంటే ఎక్కువ దేశాల్లో అమలవుతుంది. థాడ్తో కలిపి పనిచేసి బహుళ పొరల రక్షణను అందిస్తుంది. Sixth one S three hundred V M Antey two thousand five hundred mobile శక్తి. ఇది కేవలం స్థిరమైన రక్షణ కాదు, యుద్ధ భూమిలో కదిలే భూమి దళాలకు రక్షణ కల్పిస్తుంది. ఈజిప్ట్, వెనిజులా వంటి దేశాలు దీన్ని ఉపయోగిస్తున్నాయి. ఏడవది Aster three hundred SAMP T, Europe రక్షణ గోడ. ఫ్రాన్స్, ఇటలీ కలిసి తయారు చేసిన ఈ వ్యవస్థ నాటో నెట్వర్క్లలో కీలక భాగం. స్వల్ప దూర బాలిస్టిక్ మిసైళ్లను సులభంగా అడ్డుకుంటుంది. ఎనిమిదవది హెచ్క్యూ నైన్, చైనా స్వదేశీ సాంకేతికతకు నిదర్శనం. రష్యన్ డిజైన్లను ఆధారంగా చేసుకొని అభివృద్ధి చేసిన హెచ్క్యూ నైన్ చైనాలోని ప్రధాన ఎయిర్ డిఫెన్స్ నెట్వర్క్లలో ముఖ్యమైన భాగం పోషిస్తుంది.
Ninth one Barak eight. Bharat Israel సంయుక్త విజయగాథ. భూమిపై కానీ సముద్రంలో కానీ ఈ సిస్టమ్ అద్భుతంగా పనిచేస్తుంది. వంద కిలోమీటర్ల వరకు టార్గెట్లను నిశ్చితంగా అడ్డుకుంటుంది. భారత రక్షణలో ఇది కీలకమైన కొత్త అస్త్రం. Tenth one Iron Dome. ప్రజల రక్షణ గోడ. చిన్న దూర రాకెట్లు, మోటార్లు, ఆర్టిలరీ షెల్స్ ఇవన్నీ తిప్పికొట్టడంలో Iron Dome అగ్రగామి. ఇది కేవలం ప్రమాదకరమైన టార్గెట్లను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటుంది. ఇజ్రాయెల్ ప్రజల భద్రతలో ఇది గోడలా నిలుస్తుంది. ప్రపంచ వాయు రక్షణ మార్కెట్లో రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఆరు బిలియన్ డాలర్లుగా ఉండగా రెండు వేల ముప్పై ఐదు నాటికి దాదాపుగా రెండింతలు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు గగనతల ఆధిపత్యం అంటే కేవలం ఫైటర్ జెట్లు కాదు, మిసైళ్లు కాదు, డ్రోన్లు, సైబర్ టెక్నాలజీ ఇవే భవిష్యత్తు యుద్ధం యొక్క ముఖ చిత్రం. ఇవన్నీ ఒకే సందేశం చెబుతున్నాయి: వేగం పెరిగింది, ముప్పు మారింది, కానీ రక్షణ మాత్రం మరింత తెలివిగా మారింది. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని శక్తివంతమైన సైనిక టెక్నాలజీ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.